హాయ్ అందరికీ, welcome back to our channel Sam in U K. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈ రోజు వచ్చేసి నేను ప్రాన్స్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. గోదావరి జిల్లాలో వాళ్ళకి డెఫినెట్గా ప్రాన్స్ అంటే ఒక స్పెషల్ ఏమే ఉంటుంది దాని మీద. అండ్ మాకు కూడా చాలా ఇష్టం, మా పాప కూడా బాగా ఎంజాయ్ చేస్తుంది. సో అందుకని ఈ రోజు నేను తన లంచ్ బాక్స్కి ప్రాన్ ఫ్రై పీస్ బిర్యానీ చేద్దామని చెప్పి అయితే రెడీ చేస్తున్నాను. So let's get into the video. ఇవన్నీ శుభ్రంగా పసుపు, ఉప్పు, నిమ్మకాయ వేసి బాగా కడిగాను అనమాట. టూ టు త్రీ టైమ్స్ కడిగేసి పక్కనైతే పెట్టుకుంటున్నాను. ఇది బిర్యానీ రైస్ కాబట్టి నేను ఒక three glasses of biryani rice తీసుకున్నాను. సో దాన్ని శుభ్రంగా కడిగేసి వాటర్ వేసుకుని ఇలా నానబెట్టుకుంటున్నాను. మసాలాకు వచ్చేసి నేను అల్లము, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు అండ్ యాలుక్కాయలు ఇవి తీసుకున్నాను. సో అండ్ గసగసాలు కూడా వేస్తాను ఇందులో, మిస్ చేశాను కానీ గసగసాలు కూడా కొన్ని వేసి మొత్తం మొత్తం మెత్తగా మిక్సీ పట్టేస్తాను అనమాట. గసగసాలు కూడా కొన్ని వేసాను. వేసి ఇప్పుడు ఇందులో నేను వాటర్ కూడా వేసుకుంటున్నా ఫుల్గా. మసాలా స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది, రెండింటికి పనిచేస్తుంది ఇదే.
బిర్యానీ కోసం ఒక బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఉంచుకున్నాను. ఆయిల్ వేడెక్కక చూపించిన ఈ మసాలాస్ అన్నీ వేసేసుకోవాలన్నమాట. కొంచెం షాజీరా యాడ్ చేసుకుంటున్నాను. లైట్గా అవి రోస్ట్ అవ్విన తర్వాత కొత్తిమీర, పుదీనా ఇవి కూడా వేసి ఇవి కూడా కొంచెం వేగనిచ్చాక అందులో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తాను నేను ఫ్లేవర్ కోసం. అండ్ మనం ఆనియన్స్ ఇవన్నీ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకున్నాను. అండ్ మనం రుబ్బి ఉంచుకున్న మసాలా కూడా యాడ్ చేసుకున్న హాఫ్ పోర్షన్. అండ్ బాగా మిక్స్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే అడుగు పడతా ఉంటుంది. కొద్దిగా ఆయిల్ పైకి వచ్చే వరకు మనం ఇలా చేసుకుని ఉంటే సరిపోతుంది అనమాట. ఇది ఇలా అవుతూ ఉండగానే నేను ఒక కెటిల్లో వాటర్ బాయిల్ చేసుకుని ఉంచుకున్నాను, ఎందుకంటే బిర్యానీ తొందరగా అవ్వడం కోసం. అండ్ మన బిర్యానీ రైస్ కూడా నానాక అందులో వాటర్ లేకుండా చూసుకోవాలన్నమాట, మొత్తం వడగట్టేసుకోవాలి. అండ్ కొలత ఎలాగంటే నేను త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నానని చెప్పాను కదా, దానికి ఫోర్ అండ్ హాఫ్ గ్లాసెస్ మరిగే వాటర్ వేసాను. అండ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత మీకు చూపిస్తున్నట్టు ఇలా బిర్యానీ రైస్ వాటర్ లేకుండా వేసుకోవాలన్నమాట, లేకపోతే మనకి బిర్యానీ అనేది ముద్దగా అయిపోతుంది, అసలు బాగోదు. ఈ ప్రాసెస్ అంతా నేను మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేస్తున్నాను. అండ్ మధ్య మధ్యలో ఇలా కలిపి మనము అడుగు నుంచి కలపాలి రైస్ కలిపినప్పుడు, ఎందుకంటే అడుగు పడతా ఉంటుంది, మనం చూసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో ఇలా కలిపేసి మూత పెట్టేస్తే అది మగ్గుతూ ఉంటుంది అనమాట. మనం బాయిలింగ్ వాటర్ యూజ్ చేయడం వల్ల ప్రాసెస్ అనేది చాలా తొందరగా అయిపోతుంది బిర్యానీ. సో చూడండి ఎంత బాగా వచ్చిందో, పలుకు పలుకుగా రైస్ చాలా బాగుంది. సో ఇప్పుడు మనం కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా బాండి పెట్టుకుని అందులో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఇవన్నీ కూడా బాగా వేయించుకుంటాను అనమాట. ఉల్లిపాయలు అనేవి చిన్నగా తరుక్కుంటే ఏమవుతుందంటే మనకి ఫాస్ట్గా వేగుతాయి. సో నేను మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉంటాను. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మిగతా మసాలా ఉంది కదా మనం రుబ్బుకున్నది, అది కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీకు పిల్లలు ఉంటే if in case వాళ్ళు స్పైసీ తినలేరు అని మీరు అనుకుంటే ఈ మసాలా అనేది మీరు అడ్జస్టబుల్ చేసుకుని వేసుకోవచ్చు. ఫ్లేవర్ అయితే అంతే ఉంటుంది, బట్ ఘాట్ అనేది డిఫరెంట్ వస్తుంది అంతే. సో మనకి మసాలా కూడా పైకి ఆయిల్ వచ్చే వరకు వేగాక నేను ఇలా పక్కన పెట్టుకుని ఉంచుకున్న ప్రాన్స్ కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. బేసిక్గా ఏంటంటే ప్రాన్స్ ఉడుకుతున్నప్పుడు అందులో నుంచి కొంచెం వాటర్ వస్తూ ఉంటాయి అందులో నుంచి. సో మనం ఇలా కింద నుంచి కూడా కలుపుకుంటూ ఉండాలి అడుగు పట్టకుండా ఉండడానికి. సో నేను కొద్ది కుక్ అయిన తర్వాత పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. ఇది వేసాక అడుగు పడుతుంది డెఫినెట్గా. సో మనము దగ్గరే ఉండాలన్నమాట, అవన్నీ వేసి పక్కకి వెళ్ళొద్దు. అండ్ కొంచెం వాటర్ వేసుకొని నేను ఈ మసాలాస్ అన్నీ ప్రాన్స్కి పట్టే వరకు నేను అలా ఉంచుకున్నాను అనమాట. సో ఇలా అయితే వచ్చింది. మనకి ఎంత దగ్గరగా చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. సో ఫైనల్గా నేను కొంచెం చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ దింపేసే ముందు ఒక హాఫ్ నిమ్మకాయ పిండుకుని పైన కొత్తిమీర చల్లుకుని ఒకసారి మిక్స్ చేసుకుంటే మన డిష్ అయితే రెడీ అయిపోయినట్టే. సేమ్ ఇదే ప్రాసెస్ మనం చికెన్తో కూడా చేయొచ్చు, చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ లాగా. సో ఓవరాల్ ఈ ప్రాసెస్ అంతా చేయటానికి నాకు టూ అవర్స్ అయితే పడింది. సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. అసలు చూస్తుంటేనే ఎంత యమ్మీగా ఉందో కదా. సో టేస్ట్ అయితే చేస్తున్నా, అసలు అద్దరిపోయింది. ఒక్కొక్క ప్రాన్కి ఎలా మసాలా పట్టి అబ్బబ్బబ్బబ్బబ్బా, I can't explain. అసలు మీరు మీ ఇంట్లో వండుకుని నాకు చెప్పండి అబ్బా అసలు ఎలా ఉన్నదో. ఓకే, సో చూసారు కదా, ఇది మన వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.